మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ చంద్ యాదవ్. అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి పుణ్యక్షేత్రాల్లో తిరుపతి, తర్వాత సింహాచలం అంటూ ఉంటుంది. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారు నిత్యం కూడా సంవత్సరం అంతా కూడా పూర్తిగా స్వామివారు చందనంతో కప్పబడి లింగాకారంలో దర్శనమిస్తారు. అయితే సంవత్సరంలో ఒక్కరోజు మాత్రం ఆ స్వామివారు నిజరూప దర్శనాన్ని అంతా కూడా భక్తులకి ఇవ్వటం కూడా జరుగుతుంది. స్వామివారి నిజరూప దర్శనానికి అధిక సంఖ్యలో భక్తులు పక్క రాష్ట్రాల నుంచి, పక్క జిల్లాల నుంచి కూడా స్వామివారి నిజరూప దర్శనం చూసి తరించేందుకు భక్తులు అధిక సంఖ్యలో సింహాచలం పుణ్యక్షేత్రానికి అయితే వస్తా ఉంటారు. దీనికి సంబంధించి ప్రస్తుతం ఈ రోజు సింహాచలం పుణ్యక్షేత్రంలో చందనోత్సవ కార్యక్రమం అయితే నిర్వహించబడుతుంది. అయితే దీనికి సంబంధించి అధిక సంఖ్యలో భక్తులతో పాటు విఐపీలు, వివిఐపీలు కూడా అధిక సంఖ్యలో వస్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఒక్కసారి వారిని అడిగి దర్శన భాగ్యం ఏ విధంగా కలిగింది, సో ఏ విధంగా ఏర్పాట్లు ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడే దర్శనం చేసుకుని వచ్చారు మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ గారు. సార్, ఎట్లా జరిగింది దర్శనం?
చాలా బాగా దర్శనం జరిగింది. లక్ష్మీనరసింహస్వామి చల్లదనం చేశారు. ఈవేళ సంవత్సరం తర్వాత మళ్ళా దర్శనానికి వచ్చాం. అయితే ఆ మహానుభావుడు మన ఇల్లు కొలవేల్పు ఉత్తరాంధ్రకి మన ఆరాధ్య దైవం, మా కుటుంబానికి కూడా ఆరాధ్య దైవం. ఎందుకంటే మా నాన్నగారి పేరు అప్పలనాయుడు, మా అబ్బాయి పేరు అప్పలనాయుడు, మా అన్నయ్య పేరు సింహాద్రి అప్పలనాయుడు. అంటే మా కుటుంబానికి ఒక ఆరాధ్య దైవం. ఆ స్వామిని నమ్ముకునే రాజకీయంగా అవనివ్వండి, ఆరోగ్యంగా అవనివ్వండి, మేము అన్ని రంగాలు కూడా ఉన్నామంటే ఆ సింహాద్రి అప్పన్న మా ఇలవేల్పు. ఆ స్వామి దర్శనం చక్కగా జరిగింది, చల్లగా జరిగింది. భక్తులకి ఆ స్వామి వరుణుడు కూడా మా సింహాద్రి అప్పన్నతో తోడై ఈవేళ చల్లదనం చేసి ఇలా భక్తులందరూ కూడా కొంగు బంగారంగా ఉన్నటువంటి మా సింహాద్రి అప్పన్న, మా వరహలక్ష్మి సింహస్వామికి మరొక్కసారి నా పాదాభివందనాలు.
సార్, మీ కూటమి ప్రభుత్వంలో ఏర్పాటు ఎట్లా జరిగాయి అనుకుంటున్నారు?
బాగా చేశారు, బ్రహ్మాండం చేశారు చక్కగా. ఇంతకుముందు కంటే మరి ఎప్పటికప్పుడు ఎవరికప్పుడు డిస్పోజ్ చేయొచ్చు, సామాన్య భక్తులకు ఎవరికి ఇబ్బంది పడకుండా ఎప్పటికప్పుడు డిస్పోజ్ చేస్తున్నారు. ఇక్కడ ఈ సంవత్సరం భక్తుల సంఖ్య పెరిగింది కూడా, గతం కంటే బాగా పెరగడం వలన ఈ సంవత్సరం ఏర్పాట్లన్నీ బాగానే చేశారు. మధ్య లక్కీ అదృష్టం ఏంటంటే జనరల్గా ఎక్కువ ఎండ ఉండేది పూర్వం. ఆ ఎండ వలన చాలా మంది భక్తులు లైన్లో ఇబ్బంది పడేవారు. నాకు ఎందుకో ఈ సంవత్సరం వరుణ్ దేవుడి కరుణతో చల్లగా ఒకవేళ క్యూలో ఉన్న భక్తులకి వాళ్ళ పాలు కానీ మజ్జిగ కానీ అన్నీ ఏర్పాటు చేశారు. చక్కని ఏర్పాటు చేశారు మా విశాఖ జిల్లా కలెక్టర్ గారు. వారిని, మేనేజ్మెంట్ని నా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
ఇవాళ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత చందనోత్సవంలో వరాహ రూపం చూడటం నా జీవితంలో మొదటిసారి. అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు మా పిన్ని చెప్తుంది, ఎలక్షన్స్ ముందు వచ్చి దేవుడిని చందనోత్సవం దినోత్సవం చూస్తా అని చెప్పారు. నాతో చూస్తారు అనుకోలేదన్నారు. సో నేను కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఆర్గనైజేషన్ కూడా అందరూ పిల్గ్రిమ్స్కి కూడా చాలా స్మూత్గా జరగాలని కోరుకుంటున్నాను. అందరికీ అద్భుతమైన దర్శనం జరగాలని కోరుకుంటున్నాను. చూసిన తర్వాత నాకే ఒక స్పెషల్ పవర్ ఫీల్ అవుతున్నాను. సో అందరూ ఆరోగ్యము ఆనందంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.